K Plus News Network presents.
కడప జిల్లా వ్యాప్తంగా అలజడి సృష్టిస్తున్న ఏటీఎం దొంగతనాలు. కడప నగరంలోని ద్వారకా నగర్ ఏటీఎంలో ఆరు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు నగదు చోరీ. ఒంటిమిట్ట ఏటీఎంలో ముప్పై ఏడు లక్షల రూపాయలు నగదు చోరీ. విశ్వేశ్వరాయ సర్కిల్ వద్ద ఏటీఎంను దొంగలించే ప్రయత్నం చేసిన దొంగలు. సైరన్ మోగడంతో పరారైన దొంగలు. సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
ఇక్కడ లైట్లు పడతానే ఉన్నాయి చూడండి.
ఎవరు చేస్తారు? ఎందుకు గమ్మున పొద్దున్నే ఏం చేసేలా సరే ఏం చేయరా?
పీకేశారు.
చేసేసారు మేడం.
మొత్తం ఫోర్ కెమెరాస్ ఉంటాయి.
కరెంట్ కానీ.
బయటదేమో అట్లాగే పెట్టారు, ఇంటాక్ట్ ఉంది. ఆ లోపల కెమెరాలు ఏం పెరగలేదు.